హలో అండి, ఈరోజు రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. మీరు కూడా తర్వాత ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యల్ని, వేయించిన ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, కొంచెం లవంగాయలు, చెక్క, బిర్యానీలోకి వేసే ప్రతి ఐటెంని మీరు అలా ఒక బాండీ తీసుకొని దాంట్లో వేసి అన్నింటినీ నీట్గా కలుపుకోవాలి. అలా కొత్తిమీర, పుదీనా కూడా వేసిన తర్వాత నిమ్మకాయ చెక్కని హాఫ్ చెక్కని పిండుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ చెక్క హాఫ్ చెక్కని పిండుకోవాలన్నమాట. తర్వాత రుచికి సరిపడా తగినంత ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా పౌడరు, పెరుగు. ఇక్కడ నేను రెండు స్పూన్ల పెరుగు వాడు వాడానండి. మీకు మీరు కూడా తీసుకున్న దాన్ని బట్టి, క్వాంటిటీని బట్టి ఎంత కావాలంటే అంత వేసుకోండి. అలా అన్నీ వేసిన తర్వాత ఇలా నీట్గా కలుపుకొని దాంట్లో రెండు గెరిటెల నెయ్యి, ఒక గెంటె ఆయిల్ వేసి కొంచెం మిక్స్ చేసుకొని దాన్ని ఒక గంట సేపటి పాటు పక్కన పెట్టుకోవాలి. అది తర్వాత అదే టైంలో ఒక ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం లవంగాయలు, ఇలాచి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక బిర్యానీకి కావాల్సిన అన్ని ఐటమ్స్ వేసి ఉప్పు కూడా వేసి లో లో ఫ్లేమ్లో దాన్ని మరగపెట్టాలి. అలా మరిగిన నీటిలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకొని, వేసుకున్న తర్వాత మనం ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్న కర్రీలో త్రీ బై ఫోర్త్ వరకు ఉడికిన బియ్యాన్ని అందులో నీట్గా వేసి దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్తో గార్నిష్ చేసి కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో దానిపైన బరువాటి ఏదైనా పెడితే బెటర్. సో ఇక్కడ నేను కొబ్బరి పాలు, నెయ్యి కూడా వేసానండి. తర్వాత మూత పెట్టేసేసి ఒక బరువాటి వస్తువుని దాని మీద పెట్టి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలానే ఉడకపెట్టాను. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే వేడి వేడి రొయ్యల బిర్యానీ రెడీ. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you. Please subscribe చేసుకోండి.